ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదహారవ వచనం వరకు దేవుని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణముల వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. సీమోనను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడనని చెప్పుకొనుచు సమరయ ప్రజలను విభ్రాంతిపరచుచుండెను. కొద్దివాడి మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్యపెట్టిరి. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతని లక్ష్యపెట్టిరి. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతనిని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవరి మీదనూ ఆయన దిగియుండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తిస్మం మాత్రము పొందియుండిరి. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనము నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమును మా కొరకు మీరు ఏర్పాటు చేశారు. దీని యందు మేము ఉత్సహించి సంతోషించినట్లుగా నైనా నీ లేఖనమును మేము ధ్యానం చేస్తూ ఉన్నాము. దేవా, నీ లేఖనములో నుండి కొన్ని సత్యాలు నేర్చుకోవడానికి మీరు మాకిచ్చిన ఈ లేఖనమును దీవించుమని, మీరే మాకు బోధించి నేర్పించుమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్.
ప్రియ దేవుని జనాంగమా, ఆది సంఘము ఏ రీతిగా మరి దేవునిలో బలపడి ఎదుగుతా ఉందో మనం చూస్తూ వస్తూ ఉన్నాం. మరి సంఘమునకు ఎనిమిదవ అధ్యాయంలోనికి వచ్చేటప్పటికి సంఘమునకు గొప్ప హింస కలిగింది. హింసలో కూడా మరి దేవుని యందు నిలిచి ఉన్నటువంటి సంఘము మరి ఏ రీతిగా దేవునిలో నిలిచి ఉందో నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. సంఘమునకు హింస వచ్చిన సౌలు అనేటువంటి యవనస్తుడు సంఘములో ఉన్నటువంటి సంఘాన్ని పాడు చేయొచ్చు, మరి సంఘముగా కూడుకుంటున్న వారిని చెరసాల్లో వేయించి అనేక హింసలు పెడుతూ ఉన్నప్పుడు సంఘము మరి బెదిరిపోలేదండి. సంఘమైతే చెదిరిపోయింది, కానీ మరి దేవునిలో నుండి చెదిరిపోలేదండి, దేవునిలో నిలిచి ఉంది. ఆ కారణాన్ని బట్టే మరి సంఘము కూడా ఆయా ప్రాంతములకు ఆయా దేశములకు చెదిరిపోయినట్లుగా మనం చూడగలం. సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు మరి ఆయా దేశములకు ఆయా ప్రాంతములకు చెదిరిపోయినటువంటి వారు ఊరుకుని ఉండలేదని వారు దేవుని వాక్యాన్ని ప్రకటన చేస్తూ ఆయా దేశములలో ఆయా పట్టణాలలో సంచారము చేశారని మనము తెలుసుకున్నాం. ఆ రీతిగానే అపోస్తులైనటువంటి పిలుపు మరి సమరయ పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు సమరయులు అని అంటే ఎవరో మనము తెలుసుకున్నాం కదండి. సమరయులు అని అంటే మరి సమరయ స్త్రీ మరి దృష్టాంతంలో నేను మీకు సవివరముగా ఆ విషయాన్ని తెలియచేశాను. సమరయులు అనగా మిశ్రిత జనాంగము. ఈ సమరయులు అని అంటే ఎవరు అంటే ఇశ్రాయేలు సామ్రాజ్యంలో కలుపబడినటువంటి అన్యజాతి ప్రజలు. వీరే మిశ్రిత జనాంగముగా ఆనాడు అష్షూరు రాజు ఇశ్రాయేలు సామ్రాజ్యం మీద దా దండి దా దా దండెత్తినప్పుడు మరి ఇశ్రాయేలు పది గోత్రాల వారిని చెదరగొడతాడు. చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలు పది గోత్రాల స్థానంలో ఒక ఐదు అన్యజాతి ప్రజలను మరి ఆ ఇశ్రాయేలు సామ్రాజ్యంలో కలుపుతాడు. కాబట్టి ఇశ్రాయేలు సామ్రాజ్యంలో మిగిలిన వారు ఈ అన్యజాతి ఐదు జాతుల వారు మరి మిశ్రిత జనంగా ఏర్పడి వారే సమరయులుగా మరి పిలువబడ్డారని మరి సమరయ స్త్రీ యొక్క మరి దృష్టాంతంలో మీకు వివరించాను. కాబట్టి సమరయులు అనగా విగ్రహారాధన చేసేటువంటి మరి ప్రజలు. వారు దేవుని గురించి ఎరిగినటువంటి వారు కాదు. మరి ఇశ్రాయేలు సామ్రాజ్యంలోనే ఉన్నారు, కానీ యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తారు తెలుసు, కానీ మరి వారు మరి ఉన్నత స్థలాలలో మరి దేవతలను నిలుపుకొని వాటికి మరి బలి బలి ఇవ్వడం, దహన బలి అర్పించడం చేసేటువంటి వారు. వారిలో కొందరు మరి రాను రాను వారి వారి జాతిలో కూడా కొంతమంది యెహోవా యందు నమ్మిక ఉంచినట్లుగా మనం చూడగలం. అయితే ఎక్కువ శాతం ప్రజలు సమరయులు అందరూ కూడా మరి విగ్రహారాధన చేసేటువంటి అన్యజాతి వారు, యేసు నామమును వారు ఎరిగినటువంటి వారు.
అలాంటి ప్రజల మధ్యకు మరి అపోస్తుడైనటువంటి పిలుపు మరి ఆ సమరయ పట్టణాలకు వెళ్ళి మరి దేవుని సువార్తను ప్రకటించుచుండగా జన సమూహములు మరి అనేకమైనటువంటి ఆ అద్భుత కార్యములు ఆ జన సమూహము ఆ సమరయ పట్టణములలోని జన సమూహముల మధ్య మరి చేసినప్పుడు వారు ఎప్పుడైతే పిలుపు మరి యేసు నామమున దేవుని రాజ్యమును గురించి మరి దేవుని యొక్క మరి నామమును గురించి ప్రకటన చేసినప్పుడు ఆయన అనేక అద్భుతములను ఆశ్చర్య కార్యములను వారి మధ్య జరిగించినప్పుడు వారికి మరి అప్పటి వరకు ఉన్నటువంటి మరి అప్పటి వరకు ఉన్నటువంటి మరి విగ్రహారాధన అనేటువంటి మనస్సు పోయి వారికి ఏక మనస్సు వచ్చిందంటండి. ఎవరి మీద? యేసు ప్రభుల వారి మీద. అప్పటి వరకు విగ్రహారాధనతో మరి చెడి పడిపోయినటువంటి సమరయ జనులు విగ్రహారాధికులుగా పిలువబడినటువంటి వారు, మిశ్రిత జనము అనగా సంకర జాతిగా పిలువబడినటువంటి ఆ యొక్క సమరయ ప్రజలందరూ కూడా ఆయా పట్టణములలో పిలుపు తిరుగుతూ దేవుని నామమును బలముగా ప్రకటిస్తూ ఉన్నప్పుడు మరి పక్షవాయువు గలవారు, మరి అపవిత్రాత్మలు పట్టినవారు, మరి అనేక మంది కుంటివారు, అనేక మంది స్వస్థత పొందారంటండి. ఈ యొక్క గొప్ప ఆశ్చర్య కార్యాలను చూసినటువంటి ఆ సమరయ పట్టణస్తులందరూ కూడా మరి పిలుపు చెప్పు మాటలేందు లక్ష్యముంచి వారికి ఏక మనసు వచ్చేసింది. ఆది సంఘములో ఏదైతే ఉందో అదే మనస్సు ఆ సమరయ పట్టణస్తులకు కూడా వచ్చిందండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగం, యేసు నామము ఎక్కడ ప్రకటింపబడుతుందో అక్కడ యేసు నామము ఎరగకపోయినా ఆ నామమందు లక్ష్యముంచినట్లయితే వారికి కూడా ఏక మనసు వస్తుంది. కాబట్టి యేసు ప్రభుల వారు ఒక ప్రాంతానికి చెందినవాడో ఒక దేశానికి చెందినవాడో కాదండి. యేసు నామము అందరికీ అంటే పైనున్న నామము, అందరికంటే పైన ఉన్నటువంటి నామము యేసు నామము. ఆ యేసు నామమును అంగీకరించినటువంటి వారికి ఏక మనసు వస్తుంది. ప్రియ దేవుని జనాంగమ, మరి సమరయులు ఎప్పుడు కూడా యేసు నామమును ఎరిగినటువంటి వారు కాదు. కాబట్టి ఆనాడు మరి పిలుపు మరి ఆ పట్టణాలలో ప్ర మరి యేసు నామమును గురించి ప్రకటించినప్పుడు వారికి ఏక మనస్సు వచ్చినట్లుగా మనం చూడగలం. కాబట్టి వారు ఏక మనస్సుతో పిలుపు చెప్పున మాటలు ఎందు లక్ష్యం ఉంచారు. అంతకుముందు జరిగినటువంటి విషయం ఇక్కడ వ్రాయబడిందండి. పిలుపు సమరయ పట్టణాలకు వెళ్ళకముందు ఆ పట్టణంలో ఉన్నటువంటి సీమోను అనేటువంటి ఒక గారడివాడు మరి ఆ సమరయ ప్రజలను మోసం చేస్తూ అనేక సంవత్సరాలుగా వారి మధ్య గారడీ చేసేటువంటి వారు. గారడీ అంటే ఏమిటో తెలుసండి? గారడీ అంటే అది నమ్మ నమ్మకానికి మరి నమ్మటానికి వీలు లేనటువంటి దానిని గారడీ అంటాం.
గారడీ అంటే కళ్ళ ముందు మనలను మభ్యపెట్టడం అనమాట. కాబట్టి గారడీ చేసేటువంటి ఆ సీమోను అనేక సంవత్సరాల నుండి మరి విగ్రహారాధికులైన మరి దేవుని ఎరిగినటువంటి ఈ సమరయుల మధ్య గారడీలు చేస్తూ అనేకమైనటువంటి మరి మరి వాళ్ళని ఎంతగా మభ్యపెట్టాడు అని అంటే, దేవుని యొక్క మహాశక్తి అనబడిన వాడు వీడే, వీడు తప్ప ఇక దేవుని యొక్క మహాశక్తి అనేటువంటిది ఇక ఏదీ లేదు అన్నట్లుగా ఆ యొక్క సమరయ ప్రజలను మభ్యపెట్టినటువంటి వాడు. ఈ సీమోను పేతురుకు ఎప్పుడైతే పిలుపు దేవుని యొక్క రాజ్యమును గురించి యేసు నామమును గురించి ప్రకటిస్తూ ఉన్నాడో, ప్రజలందరూ కూడా ఆ మాటల యందు లక్ష్యముంచి మరి యేసు నామమందు లక్ష్యముంచి వారు ఏక మనసును పొందుకున్నప్పుడు వారందరితో పాటు ఈ సీ గారడీ చేసేటువంటి ఈ సీమోను కూడా మరి పిలుపు చేసినటువంటి అద్భుతమైన ఆశ్చర్య కార్యములను చూసి మరి సమరయలో ఏక మనస్సు కలిగి యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొందుకున్నప్పుడు ఈ గారడీ చేసేటువంటి సీమోను కూడా మరి బాప్తిసం తీసుకున్నట్లుగా మనం చూడగలం. ప్రియ దేవుని జనాంగమా, నీవు గారడీ చేసేవాడివైనా, నీవు మరి మంత్రతంత్రాలు కలిగి ఉన్నటువంటి వాడవైనా సరే యేసు నామమందు లక్ష్యముంచినట్లయితే నీ జీవితంలో గొప్ప వెలుగు కలుగుతుంది. యేసు నామము ప్రతి జీవితాన్ని మార్చగలదు, ప్రతి పరిస్థితిని మరి చేంజ్ చేయగలదు. ఆ శక్తి, ఆ ప్రభావము యేసు నామములో ఉంది. నీవు నమ్మినట్లయితే యేసు ప్రభుల వారి నామములో ఉన్నటువంటి ఆ శక్తిని నీవు పొందుకోగలవు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున దేవుని నామము ఎరిగినటువంటి వారు దేవుని నామము ప్రకటింపబడగా వారికి ఏక మనసు వచ్చేసిందండి. అప్పటి వరకు మరి గారడీ చేసేటువంటి గారడీ వా గారడీ చేసేటువంటి వారి మీద మరి మంత్ర తంత్రాల మీద ఆధారపడినటువంటి ఆ సమరయ పట్టణపు ప్రజలు ఈ రోజున మరి రక్షింపబడి ఏక మనసును పొందుకొని మరి యేసు నామమునందు లక్ష్యముంచి బాప్తిసం పొందారు. రక్షణ వారి మధ్యకి వెళ్ళింది. దేవుడు మొదటి అధ్యాయంలోనే చెప్పాడు కదా, అపోస్తల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయం ఏడు ఎనిమిదవ వచనంలో దేవుడు అంటాడు కదా, అయినను మీ మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు శక్తి నొందుతారు. కాబట్టి మొదట యెరూషలేములోను, తర్వాత యూదయ సమరయ దేశముల యందంతటను, తర్వాత బూదిగంతముల వరకు వెళ్ళి నా సువార్తను ప్రకటిస్తారని దేవుడు చెప్పిన మాట అక్షరాల ఇక్కడ నెరవేరుత నెరవేరుతూ ఉంది. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కాలేదండి. కాబట్టి యేసు మాటలో శక్తి ఉంది, యేసు నామములో శక్తి ఉంది. కాబట్టి ఆ నామమును ఆశ్రయించకుండా ఈ రోజున సమరయుల వలె అనేక మంది మరి అనేక రకాలుగా తప్పిపోతూ ఉన్నారు. అందుకొరకే సువార్త మీ కొరకు మీ దగ్గరకు వచ్చేసిందండి. సువార్త ఎంత దగ్గరగా, ఎంత సమీపముగా రావడానికి గల కారణం ఏంటంటే ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. యేసు రెండవ రాకడలో మరి మరి నీవు నిలవాలంటే, యేసు రెండవ రాకలో నీవు ఎత్తబడాలంటే, పరలోక రాజ్యం చేరాలి అంటే యేసు నామమును అంగీకరించాలి. యేసు నామమును నీవు పొందుకోవాలి. యేసు నామమున రక్షణ కలుగుతుందని, యేసు ఒక్కడే రక్షించగలడని, రాబో ఉగ్రత నుండి తప్పించువాడు మరి యేసు యేసు ఒక్కడే అని నీవు గుర్తించినట్లయితే నీవు ఈ లోకములో విడవబడతావు. ప్రియ దేవుని జనాంగమా, అంత్యకాలమున మరి అనేకమైన అద్భుత కార్యములు చేసేటువంటి వాడు ఒకడున్నాడు. వాడే అంత్యక్రీస్తు. నేనే క్రీస్తునని ఈ రోజున ఆ రోజున సమరయులను మరి ఈ గారడీ చేసేటువంటి సీమోను ఏ రీతిగా మోసం చేశాడో అదే రీతిగా అంత్య దినమున అంత్యక్రీస్తు అనేటువంటి వాడు రాబోతూ ఉన్నాడు. వాడు అనేకమైన అద్భుత కార్యాలు చేస్తాడు. ప్రజల మన కళ్ళ ముందే మనిషిని చంపేస్తాడు, వెంటనే వాడే మళ్ళీ ప్రాణం పోస్తాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ గొప్ప ఆశ్చర్యకార్యాలను వాడు చేయటానికి వాడికి అధికారం పొంది పొంది వాడు చేయగలుగుతాడు. కాబట్టి ఈ రోజున ఆ దినాన్న ఎవరైతే యేసు నామమును ఎరిగి ఉండరో అట్లాంటి ప్రజలందరూ కూడా వాడి వెనకాల వెళ్ళిపోతారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, అలాంటి భయంకరమైన పరిస్థితులు రాబోతా ఉన్నాయి. అట్లాంటి వారందరూ కూడా ఎవరైతే యేసునామమును ఎరగరో వారందరూ ఆ అంత్యకాలమున ఆ అంత్యక్రీస్తు వెనకాల వెళ్ళిపోతారు. వాళ్ళందరినీ ప్రపంచమంతటిని కూడా పోగు చేసుకునేవాడు యెరూషలేము మీదకి దండయాత్రకు వెళ్తాడు, యెరూషలేములోనికి వెళ్తాడు. యెరూషలేములోనికి వెళ్ళి మరి అక్కడ అనేకమైన అద్భుత కార్యాలు చేస్తాడు. ఎందుకంటే యెరూషలేమునకు ఎందుకు వెళ్తాడండి? మరి యేసు ప్రభులు వారు పుట్టింది ఎక్కడ? యెరూషలేములోనే, యూదయ బెత్లెహేములోనే పుట్టాడు. యూదయ బెత్లెహేము యెరూషలేములోనే ఉంది కాబట్టి కాబట్టి యెరూషలేములోనికి వెళ్ళి మరి అంత్యక్రీస్తు అనేకమైనటువంటి యేసు ప్రభు ఏ రీతిగా అయితే అద్భుత కార్యాలు చేశాడో మరి ఆ రీతిగానే అద్భుత కార్యాలు చేసి మొదట యూదులను మభ్యపెడతాడు. ఎప్పుడైతే యూదులు కూడా మరి వాడి వెంట తిరుగుతారో అప్పుడు దేవాలయంలోనికి వెళ్ళి వాడు బలిస్తానని చెప్పి మరి గొర్రెను కాకుండా పందిని అర్పించినప్పుడు వారు కళ్ళు తెరవబడతాయి. ప్రియ దేవుని జనాంగమా, ఎప్పుడైతే దేవాలయంలో మరి అపవిత్రమైనటువంటి జంతువు వధింపబడుతుందో వాడు అంత్యక్రీస్తు అని అప్పుడు యూదా జనాంగం తెలుసుకుంటుంది. ఇవన్నీ కూడా అంత్య దినమున సంభవింపబో సంభవింపబోనటువంటి మరి కొన్ని మరి సూచనలు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నేను చెప్పేది ఏమిటంటే అంత్యక్రీస్తు వెనకాల అంత్యక్రీస్తును నీవు నమ్మకుండా ఉండాలి అంటే యేసు నామమును అంతకు ముందే నీవు ఎరిగి ఉండాలి. ఎవరైతే యేసు నామమును ఎరిగి ఉంటారో వారు అంత్యదినమున జరగబోవు ఆ సంభవాలలో వారికి పాలు ఉండదు. కాబట్టి రక్షింపబడతారు. మరి రహస్య రాకడలో మనందరము కూడా ఎత్తబడతాం. కాబట్టి ప్రియ దేవుని సంగమ, ఈ రోజున యేసు నామమును ఎరిగినటువంటి నీవు, యేసు నామము ఎరిగినటువంటి అనేకమైనటువంటి ప్రజలు నీ మధ్య నివసిస్తూ ఉన్నారు. వారికి యేసు నామమును ప్రకట మరి పరిచయం చేయి. కాబట్టి యేసు యేసునామము మరి ఎరిగిన పట్టణములో మరి మరి ప్రకటింపబడినప్పుడు ప్రజలందరూ కూడా ఏక మనసును తెచ్చుకున్నారు. కాబట్టి ఈ రోజున యేసునామం ఎరిగినటువంటి వారికి యేసునామమును ప్రగ మరి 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 ప్రకటింప చేసి, యేసునామము ఎరిగినటువంటి వారికి యేసునామాన్ని పరిచయం చేసి వారిని కూడా నిత్యరాజ్యంలోనికి మరి వారసులను చేయటానికి మన మీద బాధ్యత ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని రక్షింపబడినటువంటి నీవు, మరి బాప్తిసం పొందినటువంటి నీవు, రక్షింపబడినటువంటి నీవు, నీ రక్షణ జీవితంలో ఒక ఆత్మనైనా ఒక మనిషినైనా ఏసునామ ఒక మనిషికైనా యేసునామాన్ని పరిచయం చేసినటువంటి అనుభవం నీకుందా? ఈ రోజున యేసునామమును పరిచయం చేయకుండా నేను ఒక్కడినే మరి రాజ్యం మరి పరలోక రాజ్యం వెళ్ళిపోతాను, దేవుడు నన్ను మెచ్చుకుంటాడని అనుకుంటున్నావేమో. దేవుడు నీ పట్ల కలిగిన ఉద్దేశాన్ని, ఆయన యొక్క ఆలోచనను, ఆయన చిత్తాన్ని ఈ భూమి మీద నీవు నెరవేర్చకపోతే ఆయన ఆయన నిన్ను భూమి మీదకి పంపినటువంటి ఆ యొక్క ఉద్దేశము మరి ఫుల్ఫిల్ కాదు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి నీ ఆయుష్ కాలంలోనే దేవుని పట్ల మరి దేవుడు దేవుడు నీ పట్ల కలిగిన ఉద్దేశాన్ని ఆయన నెరవేర్చుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసా? నీవు పొందుకున్నటువంటి ఈ రక్షణ మరి ఈ రక్షణ లేని వారికి దానిని మరి పంచిపెట్టాలని, వారిని కూడా దేవుని రాజ్యానికి వారసులుగా మరి తయారు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి ఆశ నీకుందా? అలాంటి ఆశ నీకుంటే గనక ఈ రోజున సమరయ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రీతిగా అయితే ఏకమనస్సు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొందారు, అలాగుననే ఈ రోజున అనేక మంది యేసునామమును ఎరిగినటువంటి వారు ప్రజలు మన మధ్య ఉన్నారు. వారందరూ కూడా యేసునామాన్ని ఎరిగినట్లుగా నీ వంతు మరి యేసునామాన్ని ప్రకటించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు చేయాలని ఆశపడితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయనా. నైనా ఈరోజు మాకు మీరు ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచినందుకే మీకు స్తోత్రాలు. దేవా, ఈరోజు నీ మీరు మాకు ఇచ్చినటువంటి ఈ లేఖనములో మీరు చెప్పినట్లుగా నీ నామం ఎరిగినటువంటి ప్రజలు ఎప్పుడైతే నీ నామము ప్రకటింపబడుతుండగా దాని యందు లక్ష్యం ఉంచారో నాయన, యేసు నామమున వారందరూ కూడా రక్షింపబడి నైనా నీ నామమున బాప్తీసం పొందినట్లుగా చూశాము. తండ్రి, ఇదిగో నైనా నీ నామం ఎరిగినటువంటి ప్రజలు మరి అన్య జన అన్య జాతిగా, సంకర జాతిగా, మిశ్రిత జనాంగంగా పిలబడినటువంటి సమరయలు ఆ రోజున యేసు నామమందు విశ్వాసముంచి ఏక మనసును పొందుకున్నారు నాయన. ఈ రోజున అనేక మంది తండ్రి, అనేక మంది సమరయులు మా మధ్య తిరుగుతూ ఉండగా అయా రక్షింపబడినటువంటి మేము పట్టించుకొనకుండా బ్రతుకుతున్నాం. అట్లాంటి మనసు కలిగిన వారిని మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. ఈ రోజున సమరయ పట్టణంలో జరిగినటువంటి అద్భుతమైన ఆశ్చర్య కార్యములు అయా ఇదిగో నీ నామమెరిగిన ప్రజల మధ్య కూడా జరుగుతూ ఉండగా అయినా వాటిని వాటిని చూస్తూ ఉండగా నీ నామాన్ని అంగీకరించిన వారు అనేక మంది ఉంటూ ఉన్నారు నాయన. అట్లాంటి వారందరికీ నీ నీ నామాన్ని పరిచయం చేసేవారిని లేపమని, అయా ఇదిగో నీ నామము భూదిగంతముల వరకు ప్రకటింపబడినట్లుగా సహాయము దయచేయమని, అంచె దినాలలో అంత్యక్రీస్తు మరి అంత్యక్రీస్తుకు లోబడకుండా నాయన ఇదిగో తండ్రి నీ యందు విశ్వాసముంచిన వారు అయా నీతో కలిసి నిత్యరాజ్యం చేరటానికి సహాయం దయచేయమని నైనా ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని త్వరలో రానయ్యున్న యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.